సరేలేమ్మా.
అత్తయ్య కొంచెం తలనొప్పుకుంది, అంట్లు తోమవా?
అబ్బాయి ఎప్పుడు వస్తాడమ్మా?
వస్తాడులే, ఇప్పుడు ఎందుకు, నేను పనులను చేపించానని చెప్పటానికా?
నేను మంది చేస్తలేనమ్మా, నా బిడ్డలకి చేస్తున్నాను.
అత్తయ్య బాగలేక కూర వండలేదు, కారం వేసాను, ఏమనుకోకు.
పర్వాలేదులేమ్మా. అబ్బాయి ఉదయం నుంచి రాలేదు, ఏం తిన్నాడో ఏమో. అమ్మాయి, అబ్బాయి ఎప్పుడు వస్తాడు?
మీ అబ్బాయి డ్యూటీ పని మీద ఏరా ఊరు వెళ్ళాడంట, నాలుగు రోజుల దాకా రాడంట. ఇందాకే ఫోన్ చేసి చెప్పాడు.
అవునా అమ్మాయి, వెళ్ళొస్తాను, అబ్బాయికి చెప్పమ్మా.
చెప్తానులే వెళ్ళు.
బిడ్డలు లేని వాళ్ళు లేరని బాధపడుతుంటే బిడ్డలున్నా ఉపయోగం లేదు.